Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా hasthaprayogam అధికంగా చేస్తే అంగస్తంభన సమస్యలు కానీ sheegraskalanam లాంటి సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంటుందా అని అడుగుతుంటారు. ఎంతోమందికి నేను రిప్లై ఇస్తున్నా, చాలా మంది కూడా నేను అందుబాటులో ఉండకపోవచ్చు. చాలా మంది వాట్సాప్లో కానీ కామెంట్స్ ద్వారా అడిగినా కూడా మాకున్న కొంత బిజీ వల్ల రిప్లై ఇవ్వలేకపోవచ్చు. బట్ అలాంటి వాళ్ళన్నిటికీ కూడా సమాధానం కోసమే ఇలాంటి నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఎంతో మంది కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుంచి మంచి సలహాలు కానివ్వండి, సమాధానాలు కానీ లభిస్తూ ఉంటాయి. అయితే hasthaprayogam అధికంగా చేసినంత మాత్రాన అంగస్తంభన సమస్యలు రావాలని ఎలాంటి అంటే ఎక్కడ కూడా ఇలాంటి రావాలని అయితే ఎక్కడ లేదు, వచ్చే అవకాశం చాలా తక్కువగానే ఉంటుంది. అయితే అధికంగా చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే అంగం మీద ఉన్నటువంటి నరాలకు కొంత ఇబ్బంది కలుగుతుంది, ఖచ్చితంగా కలుగుతుంది. కలగడం వల్ల ఆ ఇబ్బంది వల్ల బలహీన పడిపోయే ఆ నరాలు అనేటి, ఎందుకంటే అంగం మీద కేవలం ఏముంటది, నరాలు, కండరాలు, వీటి యొక్క కాంబినేషన్స్ తోటి బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి అంగం గట్టిపడుతూ ఉంటుంది. ఇలా అవ్వడం వల్ల అక్కడ ఉన్నటువంటి కండరాలు కానివ్వండి, ఆ బ్లడ్ సర్క్యులేషన్ చేసేటువంటి నరాలు కానివ్వండి బలహీన పడిపోతాయి ఎక్కువగా. ఇప్పుడు చూడండి, ఎవరైనా ఒకేసారి ఇక్కడ ఒకేసారి చేతి దగ్గర కానీ కాళ్ళ దగ్గర కొడుతుంటే అక్కడ ఏదో కొద్దిసేపటికి నొప్పిగా రావడం లేదా కొంత అవస్థ అనేది కలుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా చేతితోటి అంగాన్ని అనేది చేయడం అనేది చాలా హార్డ్నెస్ అన్నట్టు, అక్కడ చాలా అంటే కఠినమైన చర్య అని చెప్పుకోవచ్చు అంగానికి, ఓకేనా. అలాంటి చర్య మనం చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి నరాలకు కూడా ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉంటుంది. దానివల్ల హార్మోన్స్ అనేటివి మనకు రిలీజ్ అయ్యే కోరికలు కలిగినప్పుడు ఆ ప్రాంతంలో అవి బలహీన పడడం వల్ల అంగస్తంభన సమస్య అంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగక అంగస్తంభన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందిలో ఈ బలహీనత వల్ల చాలా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం అనేది కూడా పడిపోయే అవకాశం ఉంటుంది. దాని నరాల బలహీనత అంటారు. ఈ నరాల బలహీనత వల్ల చాలా మంది కూడా ఈ సమస్యని ఎదుర్కొంటున్నారు. అంగస్తంభన సమస్య కానివ్వండి, sheegraskalanam సమస్య అంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం అనేది పడిపోవడం అనేది లాంటిది కూడా జరుగుతుంది. దీనివల్ల చాలా ఇబ్బందిగా, చాలా గిల్టీగా, చాలా బాధపడుతూ ఉంటారు. ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో సాటిస్ఫైడ్ కాలేకపోతూ ఉంటారు. అయితే మరి ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు వాటిని క్యూర్ చేసుకోలేమా, లైఫ్ అంతా ఇలాగే ఉండాలంటే ప్రతి దానికి ఒక సొల్యూషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఆ సొల్యూషన్ మనం వెతుక్కునే ముందు ఆ సమస్య రావడానికి గల కారణాలు ఏంటి, వాటిని ఎలా రెక్టిఫై చేసుకోవాలి అనే దాని గురించి ఖచ్చితంగా మనం ఆలోచించాల్సి ఉంటుంది. ఒకవేళ hasthaprayogam అధికంగా కావచ్చు, లేదా బలహీన వల్ల కావచ్చు, లేదా సరైనటువంటి శరీరానికి ఇమ్యూనిటీ లేకపోవడం వల్ల కావచ్చు, ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కావచ్చు, అధికంగా మెడిసిన్స్ వాడి అంటే యాంటీబయాటిక్స్ లాంటివి వాడి బలహీన పడిపోవడం వల్ల కానివ్వండి, ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులు, షుగర్, బీపీ లాంటి చాలా రకాలైనటువంటి రీజన్స్, ఎక్కువగా పని ఒత్తిడి వల్ల కానీ, ఇంట్లో సమస్యల వల్ల కానీ, ఆర్థిక ఇబ్బందుల వల్ల కానివ్వండి, బయట నుంచి ఉన్నటువంటి ప్రెషర్స్, భయాల వల్ల కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఈ సెక్సువల్గా అంటే లైంగికంగా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మీరు ఒకవేళ కనుక ఏదో ఒక సందర్భంలో మీరు భార్య దగ్గర విఫలమైతే అది మీ మైండ్లో ఒక నెగిటివ్ థాట్ కనుక పడింది అనుకో, ప్రతిసారి విఫలం అవ్వడానికి అది మీకు సహకరిస్తూనే ఉంటుంది. అంటే ఒకసారి ఫెయిల్ అయితే ఆ మైండ్లో కనుక మీకు ఆ ఆలోచన వచ్చినట్లయితే ప్రతిసారి దాదాపుగా మీరు sex చేసేటప్పుడు ఈ ఆలోచన వచ్చిందంటే మీరు ఖచ్చితంగా విఫలమవుతారు.
అంటే మనిషికి ఈ సంబంధించిన నెగిటివ్ థాట్స్ అనేవి పూర్తిగా మానివేసుకోవాలి. ఇలా లేకపోతే నెగిటివ్ థాట్స్ కనుక ఉన్నట్లయితే చాలా సార్లు విఫలమయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల కూడా ఇలాంటి అంగ సంబంధ సమస్యలు కానీ sheegraskalanam లాంటి సమస్యలు కానీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. బట్ ఎప్పుడు కూడా మీరు బీ పాజిటివ్ గా ఉండండి, బీ స్ట్రాంగ్ గా ఉండండి, 100% మీరు చేయగలన కాన్ఫిడెంట్ తోటి కొత్తగా ప్రయత్నించండి, తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు. ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో కనుక hasthaprayogam వల్ల కానీ మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక మీరు చాలా రోజుల నుంచి బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. చాలా మంది కూడా ఏ డాక్టర్ని సంప్రదించాలి, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అని భయపడుతుంటారు. బట్ ఆయుర్వేదంలో డాక్టర్ల పర్యవేక్షణలో మీరు మెడిసిన్స్ వాడుకున్నట్లయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇలాంటి సమస్యల్ని మనం చాలా సులువుగా పర్మనెంట్ గా కూడా మనం క్యూర్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.